Sorry ass D J.
Visakha నగరంలో పర్యాటకులను ఆకట్టుకునేందుకు మరో నూతన అడ్వెంచర్ గేమ్ అందుబాటులోకి వచ్చింది. నగరంలో మొదటిసారిగా జిప్ లైనర్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. ప్రముఖ పర్యాటక క్షేత్రమైన కైలాసగిరి పైన దీనిని ఏర్పాటు చేశారు. కైలాసగిరిలోని శివపార్వతుల విగ్రహం పక్కనే జిప్ లైనర్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. దీని పొడవు నూట ముప్పై మీటర్లు. ఉమ్మడి విశాఖ జిల్లా ఏజెన్సీలో పలు చోట్ల ఇవి అందుబాటులో ఉన్నప్పటికీ నగరంలో మాత్రం ఇదే మొదటిది. సైకిల్ కోసం రెండు లైన్లు, హ్యాంగింగ్ కోసం అప్ అండ్ డౌన్ చెరోవైపు రెండు రోపులను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇవి ట్రయల్ రన్ దశలో ఉన్నాయి. మరో వారం రోజులలో దీనిని ప్రారంభించేందుకు చురుకుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వీటికి సంబంధించిన ధరలను ఇంకా నిర్ణయించలేదు. అయితే ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలలో ఈ జిప్ లైనర్ల కోసం హ్యాంగింగుకు తల ఒక్కింటికి రెండు వందల రూపాయలు, సైకిల్ కోసమైతే ఒక్కొక్కరికి మూడు వందల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. అయితే విశాఖ నగరంలోని ప్రముఖ పర్యాటక క్షేత్రమైన కైలాసగిరిలో మాత్రం దీనికోసం ఎంత వసూలు చేస్తారనేది తెలియదు. అప్ అండ్ డౌన్ వెళ్ళి రావటానికి హ్యాంగర్ కోసమైతే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు వసూలు చేసే అవకాశం ఉందని, అలాగే సైకిల్ కోసమైతే మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు వసూలు చేయవచ్చునని నిర్వాహకు నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈ జిప్ లైనర్ ద్వారా సువిశాలమైన సాగర తీరాన్ని చూస్తూ మైమరిచిపోవచ్చు. ఒకవైపు పచ్చని ఎత్తుగా పెరిగిన చెట్లు, మరోవైపు సుందర సాగర తీరము జిప్ లైనర్ ద్వారా వెళ్ళే వారికి కనువిందు చేయనుంది. మధ్యలో లోతైన లోయను చూస్తూ తమను తాము మైమరిచిపోవచ్చు. అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఏర్పాటు చేయటంతో చూసేవారికి కూడా ఇది అత్యంత ఆహ్లాదాన్ని కలిగిస్తోంది. నూట ముప్పై మీటర్ల పొడవున రెండు టవర్లను ఏర్పాటు చేసి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జిప్ లైనర్ ద్వారా ప్రయాణించే వెసులుబాటును నిర్వాహకులు కల్పించారు. ఇప్పటికే కైలాసగిరి కొండపైన రోప్వే ఉంది. ఇది ఎంతో ప్రజాదరణ పొందింది. తాజాగా జిప్ లైనర్ కూడా అందుబాటులోకి రావటంతో పర్యాటకులకు ఇది ఆహ్లాదాన్ని కలిగిస్తుందని భావిస్తున్నారు. గతంలోనే జిప్ లైనర్ను ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉన్నప్పటికీ కైలాసగిరిలో ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఎటువైపు ఏర్పాటు చేస్తే పర్యాటకులను ఆకట్టుకునే అవకాశం ఉంటుంది అనే అంశాలపైన పలు సంస్థలు సర్వేలు నిర్వహించాయి. చివరకు శివపార్వతుల విగ్రహం పక్క నుంచి రైల్వే ట్రాక్ మీదుగా నూట ముప్పై మీటర్ల దూరం వరకు దీనిని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. గత కొంతకాలం నుంచి ఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం పనులన్నీ దాదాపుగా పూర్తయిపోయాయి. ప్రస్తుతం ట్రయల్ రన్ నడుస్తుంది. దీనికి సంబంధించి కేరళ నుంచి కొందరు నిపుణులు వచ్చి ఇక్కడ ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. అలాగే అనుకోని దుర్ఘటనలు జరిగితే వారిని ఎలాగా రక్షించాలి అనే అంశాలపైన కూడా తర్ఫీదును ఇస్తున్నారు. మొత్తానికైతే ఈ ప్రక్రియ మొత్తం మరో నాలుగైదు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. అనంతరం జిప్ లైనర్ను అధికారికంగా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ట్రయల్ రన్ జరుగుతున్న సమయంలో కూడా కొండపైకి వచ్చిన పర్యాటకులు జిప్ లైనర్ను చూసి అత్యంత ఆనందంతో పొంగిపోతున్నారు. మరోవైపు ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన పర్యాటకులు సైతం జిప్ లైనర్ పైన ఆసక్తిని కనబరుస్తున్నారు.